కల్వకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, Telangana TALK COO, Ikyatha Foundation chairman Sunkireddy Raghavender Reddy గారు వన్ మెడి హబ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామ ప్రజల ఆరోగ్య రక్షణ కోసం ఒక ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకుందామన్న నినాదంతో నిర్వహించిన ఈ శిబిరంలో నిపుణులైన వైద్యులు ప్రజలకు సేవలు అందించారు. రక్త పరీక్షలు, కళ్ళ పరీక్షలు, డాక్టర్ల కన్సల్టేషన్లు, అవసరమైన మందులు ఉచిత సరఫరా వంటి సేవలు కూడా అందుబాటులో ఉంచారు. మహిళలు, పిల్లలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించి ఆరోగ్యం పైన అవగాహన పెంచే కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ శిబిరం 17వ తేదీన ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఆమన్గల్ మండల్ మేడిగడ్డ గ్రామంలో జరిగింది. ఆధునిక పరికరాలతో కూడిన మొబైల్ మెడికల్ వ్యాన్ ద్వారా గ్రామ ప్రజలకు వైద్య సదుపాయాలు కూడా చేరువ చేయబడ్డాయి. వైద్యులు ప్రత్యక్షంగా రోగులను పరీక్షించి తక్షణమే మందులు కూడా అందించడం ఈ శిబిరం ప్రత్యేకత. గ్రామ ప్రజలకు ఆరోగ్యం పైన అవగాహన కల్పించడం, అవసరమైన చికిత్సలు అందించడం, అలాగే ఉచిత మందులు ఇవ్వడం ద్వారా ఈ కార్యక్రమం విశేష ప్రయోజనాన్ని కూడా అందించింది. ఇలాంటి శిబిరాలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్య పరిరక్షణలో ఎంతో మేలు చేస్తాయి. ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరూ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
मेडीगड्डामा ग्राम पंचायतीमा सुकरेड्डी सार हमार काई काई दुखरो जको से रक्तम परीक्षा करताणी हमार नोपी काई छ, किडनी प्रॉब्लम, गोडार काई रे जको से आचो देखरो छ हमेन, हमेन आचो कररो छ बापू। लोही टेस्ट बाहर कराना को तो 2-3 हजार लागत छ। सेवा तो सारा करताणी हमेन आचो देखरो छ ये टांडे में। हमेन चाहे बात रहतई हमेन सेरा मुंदू चालरो छ हमार सुकरेड्डी सार।
సుంకిరెడ్డి సార్ అందరికీ అన్నదానం చేస్తుండు, మంచిగా సేవ చేస్తుండు, అందరి కార్యక్రమం అందరికీ మంచిగా చూస్తుండు. గుడిలకు కానీ, నీళ్ళకు కానీ, డబ్బులకు కానీ, పిల్లలకి స్కూళ్ళకి కానీ అందరికీ సేవ చేస్తుండు సుంకిరెడ్డి సార్. మా గుడి తండ గ్రామ పంచాయతీ మేడిగడ్డ గ్రామ పంచాయతీ మాది. అందరికీ సేవ పడి సార్ అందరికీ సేవ చేస్తుండు. సార్కు ధన్యవాదాలు. మా గుడి తండకు మాకు 3.5 లక్షలు 3 లక్షల రూపాయలు ఇచ్చిండు. పలుగు తండకు కూడా సాయం చేసిండు. ఈ ఊర్లో ఎన్ని ఊర్లు ఉన్నాయి కల్వకుర్తి కింద అందరికీ సాయం చేస్తుండు సార్. సారు మనకు అంత ఊర్ల పొంటి తండ పొంటి నాయకులకు కానీ అన్ని ఊర్లకు నీళ్ళ సౌకర్యం అందరికీ ఏదైనా మనుషులకు ఏమైనా 10,000 20,000 1,00,000 రూపాయలు దెబ్బలు తాకితే కూడా అన్నిటికీ సహకారం ఇస్తుండు మన సుంకిరెడ్డి సార్. ఈరోజు మేడిగడ్డ గ్రామ పంచాయతీ కింద కల్వకుర్తి తాలూకా కింద ఈరోజు అంతా ఏం చేస్తుండంటే అంట టెస్ట్ చేయించిండు సార్. ఒక మనిషి టెస్ట్ చేస్తే 5-6 వేలు అవుతుంది. అందరికీ సేవ చేస్తే మంచిగా చేస్తుండు సార్ సుంకిరెడ్డి సార్.
अबे आपण सदर సుబ్బిరెడ్డి గుడే టాడేనే ఆచే బలానే సేన సాయం కర్రో छे, సేన ఆచో కర్రో छे, సేన ఆచో देखरो छे।
ధన్యవాదాలు.
आपणे तांडेने ओदी तन्नी छोरना बाईलोकेने आचेती बलाती सेन సాయం కర్రో छे। ओने भूलनो नी, हमार गुडीने 50,000 ఇచ్చిండు. ఆ గుడి కాడికి దాన్ని ధర్మం చేస్తున్నా కానీ పాపం చేస్తలేడు. వాంతో మీ అమ్మాయి చేయకుండ్రి. అందరు సంతోషంగా ఉండాలి. బాయి బియావో మధ్య చేటాయి పెట్టాయి ఆద్మీ కరెక్ట్ రో. आज भूलो मत। काई करको मत कर, आपणे जिंदगी आचो देखरो छे, आपणे आचो कररो छे, ते सायम कररो छे, 10 आदमी ना घोर छे आणि आपण काट बेठो छे, सेन संतोषम आचो रखाड़रो छे, तन मत रो भिया वायो।
సుక్కిరెడ్డి అది క్యాంప్ పెట్టిండు, మంచిగా బ్లడ్ టెస్ట్ చేసిండు, మంచిగా చూస్తుండు.
Sugar,
sugar test, BP test మంచిగా చేసిండు.